అందరికీ నమస్కారము. సకినాల పండుగ వచ్చిందంటే సందడే సందడి. ఇంకా ఈ సకినాల పిండికి అయితే మనం మెత్తగా పట్టించుకోవాలి. ముందు పిండిని మెత్తగా అంటే మెత్తగా పట్టించుకోవాలి. బియ్యం 3 గంటలు నానబెట్టాలి. జాలిబుట్టలో వడేసుకొని నీళ్ళన్నీ వడిసిన తర్వాత ఇలా పిండి మెత్తగా పట్టించుకోవాలి. పిండి అయితే తప్పనిసరి. ఒక కేజీ పిండికి మనము 200 గ్రాములు నువ్వులు, 10 గ్రాములు మనకు ఓం వేసుకొని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి సకినాలు. మనకు పని తీరినా తీరకపోయినా పిండి పొద్దున్నే పట్టించుకొచ్చుకొని ముందు కలిపి పెట్టుకోవడం వల్ల పిండి మంచిగా నానుతుంది, సకినం కూడా చాలా బాగా వస్తుంది చుట్టడానికి. ఇలా తప్పనిసరి గౌరమ్మను అయితే పెట్టేసుకోవాలి. పిండి గౌరమ్మను పెట్టినామంటే మనము సకినం చుట్టడం స్టార్ట్ చేయాలి. ఈ పండుగకు ఆ పని తప్పనిసరి. ఈ బెడ్షీట్ నిండినాక, ఒక బెడ్షీట్ నిండినాక కాలవడం మొదలు పెట్టాలి. ఇటు చుట్టుకుంటూ అటు కాలవకూడదు. ఇంక ఈ పళ్ళాలు కూడా మనకు ఒకటి తీయడానికైతే సాపుగా ఉండాలి, మంచిగా తీయడానికి వస్తుంది బెడ్షీట్ పైనుండి. ఇంకా మనకు ఆ కట్టులాగా ఉంటే తీయడానికి రాదు. ఇంకా 2-3 ప్లేట్లు పెద్దవి పెట్టుకోవాలి. ఇలా అన్నీ తీసేసుకోవాలి. మంచిగా ఆరితేనే సకినము కాలుడు కూడా మంచిగా కాలుతుంది. నువ్వులు చిల్లయి, పచ్చిగా ఉంటే సరిగా కాలవు, నువ్వులు చిల్లుతాయి. జాగ్రత్తలు పాటించాలి సకినాలు చేసేటప్పుడు. సకినం చుట్టినాక ఒక బెడ్షీట్ నిండినాకనే కాలవడం మొదలు పెట్టాలి. ఎందుకంటే అంతసేపటి వరకు టైం ఇస్తేనే అవి మంచిగా ఆరుతాయి. పోసినామా కాల్చినామా అన్నట్టు కాకుండా ఒక బెడ్షీట్ రింపేసుకొని కొంచెం అన్నం తిని కడాయి పెట్టుకున్నామంటే ఇంకో బెడ్షీట్లో చుట్టే వాళ్ళు చుడుతూ ఉంటే ఇటు కాల్చేటోళ్ళు కాల్చుకోవాలి. ఇలా కడాయి పొయ్యి మీద పెట్టేసి మనము తీయడం కూడా 4 4 ఎత్తు పెట్టాలి. ఎక్కువ ఎత్తు పెట్టినామనుకో ఆయిల్లో వేయగానే ఇరిగిపోతాయి. 4 పెట్టుకుంటే ఒకదాని మీద ఒకటి వేసినప్పుడు ఇరగవు తొందరగా. రెండు లైన్లు పెడితే సరిపోతుంది. 4 4 8 8 సకినాలు మంచిగా ఈ వెడల్పుతోటి ఉన్నాయి అయితే మంచిగా ఇలా తిరిగేలాగా వేసేసుకోవాలి. బాగా రెండు వేసి ఆయిల్ తక్కువ ఉన్నా కానీ ఒకవైపు కాలుతుంది, ఒకవైపు కాలదు. అంత ఒక తీరు సకినం కాలాలంటే ఇలా ఆయిల్లో మునగాలి, మనకు తిరిగేటట్టు ఉండాలి. ఈ కలర్ కాల్చుకోవాలి సకినం, మనకి ఇలా కాలిపోతాయి. ప్లేట్లు ఇట్లా సాపుకుంటే మనకు ఎంత ఈజీగా ఈ పెద్ద ప్లేట్లో పెద్ద సకినం తీయచ్చు. ఈ చుట్టూ కూర అన్నది కొంచెము నలగొట్టేసాము సకినాల కోసమే. అవి మనము 2 ప్లేట్లు అయితే రెడీ చేసుకున్నాయి. ఇవి చాలా సంవత్సరాల కిందట రెడీ చేసిన ప్లేట్లు అవి. ఈ పెద్ద వాటి మీద పెట్టుకొని ఆ కడాయిలో వేసుకోవచ్చు. ఇట్లా ఈ ఉల్టా పెట్టి తీయకూడదు, బోర్లు వేసే తీస్తే మంచిగా జారుతాయి. ఇటువైపు తీసి పెట్టినామనుకో అది తట్టుకుంటుంది. మనం కడాయిలో వేసేటప్పుడు ఆ కూర అన్నది తట్టుకొని ఇరిగిపోతుంది సకినం. మనము ఇట్లా తిప్పి పెట్టుకొని సకినాలు తీస్తే మంచిగా జారుతాయి ఆయిల్లోకి.
ఇంకా సకినాలు కష్టపడి పోసుకొని అన్నీ ఇరగొట్టుకున్నామంటే అస్సలు మంచిగా అనిపించదు, బాధ బాధ అనిపిస్తుంది. ఇంకా ఇలా చేసుకోవాలి, కొంచెము జాగ్రత్తలు పాటించుకుంటూ చేసుకున్నామంటే పండుగ హ్యాపీగా జరిగిపోతుంది. పిండి మనం మురుకులకు కలిపితేనేమో బాగా నాననీయకూడదు, సకినాలకు కలిపితేనేమో మంచిగా నాననీయాలి. పిండి ఎంత నానితే అంత మంచిగా చుట్టడానికి వస్తుంది. ఇలా మనము రెండు లైన్లు పెట్టేసుకోవాలి. హైటు కూడా నాలుగిటి కంటే ఎక్కువ హైటు పెట్టకూడదు. బాగా ఎత్తు పెట్టినామనుకో కడాయిలు వేసినప్పుడు ప్రమాదం కూడా జరుగుతుంది. అది దబ్బున పడి ఆయిల్ కూడా బయటికి చిల్లుతుంది. సకినాలు అయితే ఈ రకంగా కాలినాయి. టేస్టీ టేస్టీ సకినాలు రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.